హలో అండి అందరికీ, welcome back to Ammamma's kitchen by Srilatha. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నానండి. సో మీకోసం స్పెషల్గా ప్రాన్స్ ఇగురు చేస్తున్నానండి. ఆల్రెడీ ఒక వెరైటీ పెట్టానండి, ఇది సెకండ్ వెరైటీ అండి. సో మీరు ఇలా కూడా ట్రై చేసుకోవచ్చు, చాలా ఈజీగా క్విక్గా అయిపోతుంది. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి, స్కిప్ అవ్వకుండా నా వీడియో చూడండి. సో నేను ప్రాన్స్ 3/4 కేజీ తీసుకున్నానండి. పసుపు ఉప్పు వేసి శుభ్రంగా కడుగేసాను. సో ఎప్పుడూ కూడా పసుపు ఉప్పు వేసి బాగా కడగాలండి, లేదంటే స్మెల్ వచ్చేస్తుంది. ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో 2 గరిటెల నూనె వేసుకొని బాగా ప్రాన్స్ని వాటర్ పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ముక్క ఉడకాలి, ప్లస్ వాటర్ అన్నీ పోవాలండి. ఎందుకంటే ప్రాన్స్లో మనకి వాటర్ క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఆ వాటర్ క్వాంటిటీ అనేది పోయేంత వరకు ప్రాన్స్ ఉడకాలి, ప్లస్ నీరు అనేది మొత్తం ఇంకిపోవాలండి. సో ఒక 5 మినిట్స్ మూత పెట్టి వేయించుకుందామండి నూనెలో. ఈలోపు నీరు ఇంకేదాకా వేయించుకుంటే చాలా చాలా బాగుంటుందండి, ముక్క కూడా బాగా ఉడుకుతుంది. సో మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా ఉంచుకుందామండి. తర్వాత 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, వాటర్ అనేవి ఎలాగొచ్చేసాయో. ఈ వాటర్ అనేది మొత్తం ఇంకిపోవాలండి. సో ఇంకో మరో 5 మినిట్స్ ఉంచుకుందాము స్టవ్ మీద. సో అందులో ముక్క బాగా ఉడకాలండి, చాలా మెత్తగా ఉడికితేనే చాలా టేస్టీగా ఉంటుంది, లేదంటే ముక్క అనేది గట్టిగా వచ్చేస్తుందండి. సో చూడండి, వాటర్ అనేవి అన్నీ ఇంకిపోయాయి కదండి. ఈ లోపు ప్రాన్స్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కకు పెట్టేసుకుందాము. ఓకేనా అండి. పక్కకు పెట్టేసుకున్న తర్వాత మిగిలిన ప్రాసెస్ ఏంటో మీకు చెప్తానండి. సో ప్రాన్స్ ఇగురు చేసుకోవడానికి ముందుగా కావాల్సినవి 2 ఉల్లిపాయలండి, 2 పచ్చిమిర్చి, ఒక టమాటో. ఈ పచ్చిమిర్చి చాలా స్పైసీగా ఉంటుంది, సో అందుకని నేను 2 తీసుకున్నాను. ఎక్కువగా తినాలి స్పైసీనెస్ అనే వాళ్ళు మాత్రం ఎక్కువగా తీసుకోవచ్చు. సో అదే కడాయిలో నేను మరో 2 స్పూన్స్ ఆయిల్ తీసుకున్నానండి. దాంట్లో పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసుకున్నానండి. బాగా దోరగా వేయించుకోవాలి. కొద్దిగా కలర్ మార్చేంత వరకు ఉండి ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి. అందులోనే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఎప్పుడు నాన్ వెజ్ కర్రీస్లోకి కొద్దిగా పసుపు ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది, స్మెల్ అనేది రాదండి. సో పసుపు వేసేసుకొని కలిపేసుకోవాలి. అందులో 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. బాగా పచ్చివాసన పోయేంత వరకు ఆ ఉల్లిపాయలు వాటిల్లో బాగా వేయించుకోవాలి. చూడండి, అల్లం వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుందండి నాన్ వెజ్లోకి. సో బాగా కలిపేసుకొని కాసేపు అలా ఉంచేసేయండి. ఆ తర్వాత ఒక టమాటో తీసుకున్నాను కదండి, సన్న ముక్కలు కోసి అందులో వేసేసి ఆ టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకుంటే టమాటా ముక్కలు అనేవి మెత్తబడి మంచిగా ఉడుకుతాయి అన్నమాట. కొద్దిగా గ్రేవీ వస్తుందన్నమాట. సో మూత పెట్టేసి కాసేపు ఒక 2 మినిట్స్ పెట్టి తీసేయండి. ఆ తర్వాత అందులోకి కొద్దిగా ఉప్పు కారం వేసుకుందామండి. సరిపడా ఉప్పు సరిపడా కారం వేసుకొని తర్వాత ప్రాన్స్ వేసుకోవాలన్నమాట. సో టమాటా వేసుకొని తిప్పేసుకున్నాం కదండి. దీంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ కారం వేసుకోండి. మీకు కొంచెం ఎక్కువగా కావాలనుకుంటే ఎక్కువగా వేసుకోండి. నేను స్మాల్ టేబుల్ స్పూన్ తోటి వేసుకున్నానండి 3 టేబుల్ స్పూన్స్. 1.5 టేబుల్ స్పూన్ ఏమో సాల్ట్ వేసుకున్నాను. తర్వాత సరిపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో బాగా కలిపేసుకోండి. ఆ తర్వాత మనము పక్కకి తీసి పెట్టుకున్నాం కదండి ప్రాన్స్ ప్లేట్లో, అవి వేసేసుకొని కలిపేసుకోవాలండి. కలిపేసేసుకొని ఆ ఉప్పు కారం అనేవి ఆ ముక్కలకి బాగా పట్టేలాగా కాసేపు మగ్గించుకోవాలి మూకుట్లో. సో ప్రాన్స్ తీసుకున్నాం కదండి, అవి ఆ కడాయిలో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ముక్కకి ఉప్పు కారం అనేది బాగా పట్టాలన్నమాట. చూడండి, బాగా కలిపేసుకొని అందులో ఒక టీ గ్లాస్ అంతా వాటర్ పోసుకోవాలండి. లేకపోతే ఆ ఉప్పు కారం అనేవి ఆ ప్రాన్స్ ముక్కలకి పట్టవన్నమాట. సో కొద్దిగా వాటరు తగినంత పోసేసుకొని బాగా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి మూత తీసేసి. ఒక 10 నిమిషాల పాటు అలా కలిపేసుకోవాలండి మూత పెట్టేసి. చూడండి, ప్రాన్స్ అనేవి చాలా చాలా మంచిదండి. ఎందుకంటే సీఫుడ్ కదండి, తిన్న ఫిష్ కానీ ఇది కానీ చాలా చాలా హెల్తీ కూడా చాలా మంచిది. సో చూడండి, ఆయిల్ ఎలా పైకి తేలుతుందో. ఒకటే అండి, ఆయిల్ పైకి తేలితే కర్రీ అనేది మంచి టేస్ట్ వస్తుంది. అలాగే పీస్ కూడా ఉడికినట్టుగా మనకి ఐడెంటిఫికేషన్ అనమాట. సో చూసారు కదండి ఎంత బాగుందో. సో దీంట్లోకి కొద్దిగా గరం మసాలా, కరివేపాకు, కొత్తిమీర ఇవి వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను ముందే మసాలా వేయట్లేదండి, లాస్ట్లో మసాలా పౌడర్ వేస్తున్నాను. మీరు ఎంత స్పైసీనెస్ తింటే అంత వేసుకోండి. నేనైతే 2.5 టేబుల్ స్పూన్స్ వేసుకున్నానండి. నేను చాలా చిన్న స్పూనే వాడతానండి. సో దానికోసం 2.5, బిగ్ స్పూన్ వాడే వాళ్ళు మాత్రం 1.5 are 1 spoon సరిపోతుందండి. సో గరం మసాలా వేసుకొని నాకు కొద్దిగా కారం తక్కువైతే ఒక అర స్పూన్ వేసుకున్నానండి. సో వేసేసుకొని బాగా కలిపేసుకోండి. కలిపేసుకొని కాసేపు మూత పెట్టేసి ఆ మసాలా ముక్కలకి పట్టేంతవరకు ఉంచుకోండి. అందులోనే కొద్దిగా కరివేపాకు వేసేసుకోండి. కరివేపాకు వేసుకుంటే చాలా టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి. సో అలాగా కరివేపాకుతో ఒక 5 మినిట్స్ వేయించుకున్న తర్వాత కొత్తిమీర కూడా వేసేసి కలిపేసుకోండి. అలాగే గార్నిషింగ్ కోసం కొద్దిగా కొత్తిమీర పక్కకు ఉంచేసుకోండి. చూడండి, కొత్తిమీర వేసినా కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో మీ ప్రాన్స్ రెడీ అయిపోయిందండి. ఒకసారి స్కిప్ అవ్వకుండా నా వీడియో చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నా కమెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే నా ఛానల్ చూడని వాళ్ళు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. నా ఛానల్ని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో మీకు మరిన్ని వీడియోస్ మీ ముందుకి తీసుకొస్తానండి. సో ఈరోజు ప్రాన్స్ తీసుకొచ్చాను కదా, అలాగే మీకు ఏమేమి వెరైటీస్ కావాలో ఒకసారి నా కమెంట్ సెక్షన్లో పెడితే నేను మీకోసం పెడతానండి. ఎలా చేయాలి ఏంటి అనేది ప్రాసెస్ మొత్తం పెడతాను. సో నా వీడియో మాత్రం స్కిప్ అవ్వకుండా చూడండి. ఇలాగా ప్రాన్స్ ఇగురు ఒక్కసారి ప్రిపేర్ చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే అండి, thank you అండి for watching my video. So prawns ఇగురు ఒకసారి ట్రై చేసేయండి. ఈ సండే ప్రిపేర్ చేసేసుకొని తినేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఒకసారి పెట్టండి. ఎలా వచ్చిందో టేస్ట్ అనేది నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you అండి. Thank you so much. Subscribe my channel.